Andhrajyothi పత్రిక ప్రత్యేకించి ఆ పత్రిక అధినేత అయినటువంటి రాధాకృష్ణ ఆయనకు ఉండేటటువంటి సోర్సుల ద్వారా బీఆర్ఎస్కి సంబంధించి, కాంగ్రెస్కి సంబంధించి విస్తృతమైనటువంటి పొలిటికల్ స్కూప్స్, రాజకీయపరమైనటువంటి అంచనాలు, దానికి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఆ పత్రికలో రాస్తున్నటువంటి వార్తలు వరుసగా ఆంధ్రజ్యోతిలో బీఆర్ఎస్ కవితకి సంబంధించి వస్తున్నటువంటి వార్తలు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. ఇవి అంటే తొందరపడి ముందే కూసినటువంటి కోయిల అన్నట్టుగా kavitha కొంత అసహనానికి, అసంతృప్తికి గురవుతున్నట్లుగా ఆమె సన్నిహిత వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. నిజంగానే ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి 6 ఎమ్మెల్యేలు తీసుకుని వస్తారా, మంత్రి పదవి ఇస్తారా అని ఆమె బేరసారాలు సాగించినట్లు, దానికి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ అటు ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు అభ్యంతరం చెప్పినట్లుగా ఆంధ్రజ్యోతి మొట్టమొదటిసారిగా వార్తా కథనాలు ప్రచురించింది. వీటిని ఎవరు సీరియస్గా అంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ kavitha కానీ ఖండించినటువంటి పరిస్థితి కనిపించడం లేదు. అంటే చాలా వరకు కూడా ఇందులో వాస్తవం ఉంది దాదాపు అనేటటువంటిది. అయితే నేరుగా kavitha ఢిల్లీ అధిష్టానం అయినటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళని సంప్రదించారా లేదా మధ్యవర్తుల ద్వారా సంప్రదించారా అనే విషయాన్ని పక్కన పెడితే, రాధాకృష్ణ నేరుగానే ఈ విషయాన్ని ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే ఆ పేపర్ అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో బ్యానర్ హెడ్లైన్స్ అంటే పతాక శీర్షికగా ప్రచురించినట్లుగా మనం నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రాధాకృష్ణకి ఉండేటటువంటి రాజకీయ పరిచయాలు విస్తృతమైనవి. అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇటు కేసీఆర్తో కూడా ఒకానొక సమయంలో నువ్వు నువ్వు అని సంబోధించేంతటి చనువు రేవంత్ రెడ్డిని, కేసీఆర్ని, వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడు నువ్వు అనకపోయినప్పటికీ వీళ్ళందరినీ నువ్వు నువ్వు అని సంబోధించే అంతటి పరిచయాలు ఈయనకి ఉన్నాయి, ముఖ్యంగా రాధాకృష్ణకి ఆ పొలిటికల్ స్కూప్స్ సేకరించడానికి. అయితే ఈ సోర్సు రాధాకృష్ణకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచే ఈ సోర్స్. అంటే ఆయన సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడితో అంత చనువు లేకపోయినప్పటికీ రేవంత్ రెడ్డితో కానీ ఇతరులతో కానీ ఉంది. అంతేకాకుండా ఇటు బీఆర్ఎస్లో చూసినా ఆయన ఎర్రబెల్లి దయాకర్ రావు ఇటువంటి వాళ్ళందరితోటి కూడా ఆయనకి విస్తృతమైనటువంటి చనువు ఉంది. అసలు టీఆర్ఎస్ పెట్టకముందు నుంచి కూడా కేసీఆర్ తోటి ఆయనకు ఉండేటటువంటి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా హరీష్ రావు ప్రత్యేకించి ఆయన్ని ఏమి సంపాదించకపోయినా కేటీఆర్, kavitha ఆయన్ని అంకుల్ అని పిలుస్తారు. అంటే రాధాకృష్ణతో అంతటి వ్యక్తిగతమైనటువంటి పరిచయం కూడా వాళ్ళకి ఉంది. అందువల్ల ఇప్పుడు రాధాకృష్ణ వేసినటువంటి వార్తల మీద kavitha అంతర్గతంగా మాత్రం కొంత ఆవేదన కంటే పూర్తి స్థాయి పరిపక్వానికి వచ్చి ఒక డీల్ కుదిరే వరకు ఆగకుండా ముందస్తుగానే జర్నలిజంలో కొంత ఉత్సుకత, ఉత్సాహం ఉంటుంది కనుక ఆ ఉత్సాహం కొద్దీ తమ సోర్సు నుంచి నిర్ధారించుకుని ఆ వార్తని ప్రచురించేశారు అనేటటువంటి భావన ఆమె వర్గీయుల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఖండించేటటువంటి పరిస్థితి లేదు. తాజాగా చూస్తే కూడా kavitha బహిరంగంగానే వ్యాఖ్యానిస్తూ అంకుల్ ఏదో రాస్తున్నారు రాయనియ్యండి అంటూ కొంచెం సెటైరికల్గా వ్యంగ్యంగా ఆమె ఆ విషయాన్ని పక్కన పెట్టుతున్నట్లుగానే వ్యాఖ్యానించారు. అయితే ఇది దీంట్లో మాత్రం ఖచ్చితంగా కొంత వాస్తవం ఉందనేది అర్థమవుతూ ఉంది. అయితే జర్నలిజం సాడిజం అంటే ఎందుకంటే ఒక విషయం పూర్తి స్థాయిలో పరిపక్వమై ఆ డీల్ కుదిరి మొత్తం వ్యవహారం అంతా సెటిల్ అయిన తర్వాత వస్తే కనుక వార్త దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ బీఆర్ఎస్లో ఇంకా కొంత చర్చ జరిగి కొంత ఆ పార్టీ అంటే బీఆర్ఎస్ఏ తనను పక్కన పెట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఒక అసహాయమైనటువంటి స్థితిలో ఒక బాధిత విక్టిమ్ కార్డుతోటి కాంగ్రెస్లో చేరుంటే కనుక ముందే డీల్ కుదుర్చుకుని ఆ తర్వాత విక్టిమ్ కార్డులో చేరడానికి ఒక వారం 10 రోజులు టైం తీసుకుని ఉండుంటే కనుక వార్తలు వచ్చి ఉంటే తనకి ఎక్కువ బెనిఫిట్ జరిగి ఉండేది. కానీ ముందుగానే ఈ ఆంధ్రజ్యోతిలో వార్త రావడము దీంతో కొంత డ్యామేజ్ జరిగింది తనకు వ్యక్తిగతంగా అనేటటువంటి భావనలో kavitha ఉన్నట్లుగా ఆమె సన్నిహిత వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఏదేమైనా సరే తగునా ఇది మామ అన్నట్లుగా ఈ అంకుల్ చేసినటువంటి పని మాత్రము kavitha పొలిటికల్ కెరియర్కి సంబంధించి కొంత డ్యామేజ్ చేసింది. ఎందుకంటే ఆమె వెళ్ళాల్సినటువంటి ప్రక్రియని తొందర చేయడము లేదా జాప్యం చేయడం. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్లో తన తండ్రి దగ్గర తన వాటా ఏంటి, తనకు ఉండేటటువంటి పార్టీలో తన స్థానం ఏంటి, ఇది తేల్చుకున్న తర్వాత ఫైనల్ డెసిషన్ తీసుకుందాం అనుకుంటూ kavitha ఉన్నటువంటి పరిస్థితుల్లో ముందుగానే కాంగ్రెస్తో బేరసారాలు జరుగుతున్నాయి, కాంగ్రెస్కు 6 ఎమ్మెల్యేలను తీసుకుని kavitha వెళ్ళిపోతారు, మంత్రి పదవి ఇచ్చేందుకు డీల్ కుదిరితే కనుక ఆమె ఓకే అంటూ ఒక స్కూప్ తీసుకురావడము ఈ అంచనాల్ని ఒక వేగవంతం చేసినటువంటి ప్రక్రియ. అదే సమయంలో కొంత జాగ్రత్త పడాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి నుంచి పిసిసి అధ్యక్షుడి నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది కనుక kavitha వెనకడుగు వేయకనే తప్పని పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఎందుకంటే ఇక్కడ పిసిసి అధ్యక్షుడిని రేవంత్ రెడ్డి ఇద్దరినీ కాదని అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోదు. అయితే కొంత కాలం వేచి చూడాలని వీళ్ళు అధిష్టానానికి అంటే ముందుగా బీఆర్ఎస్ ఏదైనా చర్యలు తీసుకుని kavithaని దూరం పెట్టిన తర్వాత ఆ క్రమంలో, ఎందుకంటే కొంతకాలం అయిన తర్వాత అయితే ఆమె విక్టిమ్ కార్డులో ఉంటుంది కనుక మనం కుటుంబాన్ని చీల్చామని కాకుండా ఆ పార్టీ చర్యల్లో భాగంగానే ఆమెని బాధితురాలుగా మిగిలిపోయింది కనుక ఆమెను కాంగ్రెస్కు ఆశ్రయం ఇచ్చింది అనే ధోరణిలో చూపించాలి. చూపించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, ఆమెకి వ్యక్తిగతంగా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు చేర్చుకుంటే కనుక బీఆర్ఎస్ అంటే కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ చీల్చింది అనే నెగిటివ్ ఇంపాక్ట్ ఫ్యామిలీ సెంటిమెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందువల్ల అడ్వాంటేజ్ ఉండకపోగా నష్టం చేకూరుతుంది అనే వాదనని రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ సమర్థంగా హైకమాండ్కి వివరించగలిగారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాను మళ్ళీ పునరాలోచన చేసుకోవాల్సిన పరిస్థితి కవితకి ఏర్పడింది. వీటన్నిటికీ ప్రధాన కారణము ఆంధ్రజ్యోతి సృష్టించినటువంటి సెన్సేషనలిజం. ఎందుకంటే కాంగ్రెస్లో చేరిపోతుంది 6 ఎమ్మెల్యేలతో అనేటటువంటి ఆ వార్త ఏదైతే వచ్చిందో దానివల్ల kavitha అడుగులు కొంత ఆచితూచి వేయాల్సిన పరిస్థితి. ముందుగా బీఆర్ఎస్ని ఇప్పుడు ఎప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకుంటూ బీజేపీలో ఎటు చేరేటటువంటి అవకాశాలు లేవంటూ ఆమెకి సన్నిహిత వర్గాలు ఆమె కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా మునిగిపోయేనావంటూ వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ ఉండేటటువంటి నాయకత్వం అంటే రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి కాంగ్రెస్ నాయకత్వం పట్లే ఆమెకి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఆ నాయకత్వం అంటే రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి తనకు ఉండేటటువంటి అవకాశాలు, తనకు ఎదురయ్యేటటువంటి సవాళ్ళు వీటిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా అంకుల్ జర్నలిజం షాడిజం అంటే ఎజెండాను సెట్ చేసే క్రమంలో భాగంగా రాధాకృష్ణ ఆర్కే పొలిటికల్ మీడియాగా ఆయన వ్యవహరిస్తూ ఉంటారు కనుక రాజకీయ వార్తలకు సంబంధించి స్కూప్స్ని ఆయనే ముందు బయట పెడుతూ ఉంటారు. అటు జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు సంబంధించినటువంటి వివాదాలు, ఆస్తి వివాదాల నుంచి ఆమె పార్టీ పెట్టే వరకు మిగిలిన మీడియాలకన్నిటికంటే ముందుగానే ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఆ పొలిటికల్గా ఉండేటటువంటి ఆయనకు ఉండేటటువంటి సర్కిల్ నిర్ధారించుకునేటటువంటి సోర్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి, పెద్ద స్థాయిలో ఉంటాయి కనుక ఆయనకి. అందువల్ల రాధాకృష్ణ ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి సేకరించినటువంటి ఈ సమాచారం దాదాపు ముఖ్యమంత్రి స్థాయిలోనే ఈ సమాచారాన్ని ఆర్కే ధృవీకరించుకుని ఉంటారు అనేది మీడియా వర్గాల్లో వెల్లడవుతున్నటువంటి అభిప్రాయం. అయితే దీన్ని kavitha కూడా ఖండించలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు చేరుతాను, మునిగిపోయే పడవ అంటున్నారు తప్ప ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్త వెనకాల జరిగినటువంటి తతంగం, నేరుగా కాకపోయినా మధ్యవర్తుల ద్వారా జరిగినటువంటి తతంగాన్ని మాత్రం kavitha ఖండించలేకున్న పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే కొంచెం చిన్న చేసి ఈ విషయాన్ని పెద్దది కాదు, చాలా చిన్న విషయం అన్నట్టుగా తేల్చి చెప్పే క్రమంలో భాగంగానే రాస్తే రాసుకొనివ్వండి, ఏం రాస్తారో రాసుకొనివ్వండి అనేటటువంటి ధోరణిలో కొంచెం దాన్ని లిటిల్ చేసేటటువంటి విషయంగా ఆమె వ్యాఖ్యానిస్తున్నట్లుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.